Welcome to Mega Box Office. Power star Pawan Kalyan latest gangster drama O G కోసం ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. సాహో ఫేమ్ సుజిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ movie వరల్డ్ వైడ్గా ఈ నెల ఇరవై ఐదున movie ప్రేక్షకుల ముందుకు రానుండగా, అమెరికాలో power star Pawan Kalyan O G advance bookings అలా మొదలయ్యాయో లేదో సరికొత్త రికార్డులు నమోదయ్యాయి. ప్రీమియర్ సేల్స్ మొదలైన ఆరు రోజుల్లోనే వన్ మిలియన్ డాలర్లు క్లబ్లో చేరి సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేసింది. అయితే తాజాగా అమెరికాలో ఓజీ సినిమాకు అన్యాయం జరిగిందంటూ డిస్ట్రిబ్యూటర్స్ పై ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నార్త్ అమెరికాలో ఓజీ ఫీవర్ నెక్స్ట్ లెవెల్ కి చేరుకుంది. అడ్వాన్స్ బుకింగ్స్ లో ఈ సినిమా టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. సినిమా రిలీజ్ కు పద్దెనిమిది రోజుల ముందే ఏకంగా యాభై వేలకు పైగా టికెట్స్ అమ్ముడయ్యాయని ఇప్పటికే movie టీం అఫీషియల్ గా అనౌన్స్ చేసింది. కేవలం ఒక్క నార్త్ అమెరికా నుంచే నలభై రెండు వేల టికెట్లు, పన్నెండు లక్షల డాలర్ల గ్రాస్ వసూళ్లు వచ్చాయని తెలియడంతో ఓజీపై ఓవర్సీస్ లో ఓ రేంజ్ లో హైప్ ఉందని అర్థమవుతోంది. అయితే ఇప్పటికీ ఓజీ ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో దుమ్ము లేపుతోంది. రీసెంట్ గా మరో రెండు లక్షల యాభై వేల డాలర్స్ కూడా వచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికి one point two million dollars club లో ఓజీ చేరింది. షోస్ హౌస్ఫుల్ అవుతున్నా సరే మరిన్ని థియేటర్స్ లో బుకింగ్ ఓపెన్ చేయడం లేదని ఇప్పుడు అమెరికాలో ఓజీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న ప్రత్యంగిర సినిమాస్ పై పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతో ఆ సంస్థ క్లారిటీ ఇచ్చింది. ఇండియాలో P V R, INOX, Cinepolis, Asian Cinemas ఇలా కొన్ని మల్టీప్లెక్స్ ఫ్రాంచైజీలు ఉన్నాయి. అమెరికాలోనూ అలాగే కొన్ని మల్టీప్లెక్స్ ఫ్రాంచైజీలు ఉన్నాయి. వాటిలో ఏఎంసీ థియేటర్స్ ఒకటి. ఇప్పటి వరకు ఆ ఫ్రాంచైజీకి చెందిన స్క్రీన్స్లో ఓజీ అడ్వాన్స్ బుకింగ్స్ అనేది ఓపెన్ కాలేదు. అందుకు కారణం కంటెంట్ డెలివరీ కాకపోవడమే అని ప్రత్యంగిర సినిమాస్ తెలిపింది. కొన్ని ఒప్పందాల వల్ల హాలీవుడ్ సినిమా టైటిల్స్తో రూపొందిన ఇండియన్ సినిమాలను డాల్బీ సినిమా ఫార్మాట్లో స్క్రీనింగ్ చేయడానికి ఏఎంసీ థియేటర్స్కు సముఖత వ్యక్తం చేయడం లేదని ప్రత్యంగిర సినిమాస్ పేర్కొంది. దర్శకుడు సుజీత్, సంగీత దర్శకుడు తమన్, నిర్మాణ సంస్థ డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ సకాలంలో కంటెంట్ డెలివరీ చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఏఎంసీ సినిమాస్ మాత్రం కన్విన్స్ కాలేదట. వాళ్లకు కంటెంట్ డెలివరీ అయిన తర్వాత మూడు వేల కంటే ఎక్కువ షోలు షెడ్యూల్ అవుతాయని ప్రత్యంగిర సినిమాస్ తెలియజేసింది. సో అమెరికాలో ఓజీ షోస్ మరిన్ని ఓపెన్ అవుతాయి. మొదటి రోజు రికార్డులు బద్దలయ్యే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదలవుతున్న ఈ సినిమా ప్రీమియర్ షోస్ మాత్రం అమెరికాలో ఒక్క రోజు ముందు అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగునే ప్లాన్ చేశారు. సినిమా టాక్ ఏంటో ఇరవై నాలుగునే తెలిసిపోతుందన్నమాట. మొత్తం మీద ఓజీ ఫీవర్ అయితే సోషల్ మీడియాతో పాటు అటు ఓవర్సీస్ లోనూ నెక్స్ట్ లెవెల్ కి చేరుకుందని చెప్పొచ్చు. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఓజీపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇక ఈ సినిమా రిలీజ్ కోసం ఫ్యాన్స్ అయితే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు.